అకాల వర్షానికి అన్నదాత ఆగమైన పరిస్థితి ములుగు ఏజెన్సీలో ఏటూరు నాగారంలో చోటు చేసుకుంది. మండలంలో గోగుబెల్లి గ్రామంలో రైతులు ఏర్పాటు చేస్తున్న ధాన్యం కొనుగోలు కేంద్రాలను తెల్లవారుజామున కురిసిన వర్షం ముంచెత్తడంతో ధాన్యం రాసులు కొట్టుకుపోవడంతో అన్నదాతకు తీవ్రంగా నష్టం వాటిల్లింది. ములుగు ఏటూరు నాగారం ఏజెన్సీలో తెల్లవారుజామున కురిసిన భారీ వర్షానికి మండలంలోని గోగుపెల్లి గ్రామ శివార్లలో రైతులు ఏర్పాటు చేసుకున్న ధాన్యం కొనుగోలు కేంద్రానికి ఊరవాగు ఉప్పొంగి ముంచేసింది. దీంతో నలభై ఐదు మంది రైతులు ఆరబోసుకున్న నాలుగు వందల ఎకరాల ధాన్యం రాసులు వరదలో కొట్టుకుపోయి తీవ్రంగా నష్టపోయారు. అంతేకాకుండా లోడింగ్కు సిద్ధంగా ఉన్న ధాన్యం బస్తాలు మిల్లర్లు క్వింటాకు పది కిలోల తరుగు తీయాలనుకోవటం కేంద్రంలోనే ఉంచామని రైతులు అంటున్నారు. వరద తాకిడికి బస్తాలు సైతం తడిసి ముద్దయ్యాయని రైతులు ఆవేదన వ్యక్తం చెందుతున్నారు. అదేవిధంగా జరిగిన నష్టంపై వెంటనే సర్వేలు చేపట్టి రైతులకు నష్టపరిహారం అందించాలని ప్రభుత్వ వేడుకుంటున్నారు.
అన్నపూర్ణ మీద కంప్లైంట్లు వచ్చినాయి, దాన్ని రద్దు చేసినాం మనం. అంటే బాధ అట్లా అనిపిస్తుంది కదా. ఆ? తీసుకోండి మరి, అవి ఏమంటారు? తీసుకోండి. ఏం కాదు, తొందరగా ఇంకేమన్నా బయట నుంచి అయినా స్టాఫ్ హమాలీలను పిలిపించి, ఆ? జల్దీ. అదే. ఏం కాదు, ఇగో ఇప్పుడు ఆయన వచ్చిండు కదా, ఎటు బాయ్ తీసుకుంటా అంటున్నాడు. ఇగో ఈ సమ్మక్క బాగానే పడుతుంది, తీసుకో. సమ్మక్కేనా? బండి ఏదైనా కూడా సీడా?
ఇప్పుడు మాట్లాడు.